Welcome to Legend Swami YouTube channel. మన టెట్టు మరియు డిఎస్సిలో భాగంగా సెవెంత్ క్లాస్లో ఉన్న విశ్వము మరియు భూమి అనే చాప్టర్ని చూస్తున్నాం. మనకి ఇది సెవెంత్ క్లాస్లో ఉన్న చాప్టర్. ఖచ్చితంగా ఇక్కడ నుంచి మనకి ఒక క్వశ్చన్ అనేది రావడానికి ఛాన్సెస్ ఉంది. అయితే మనము ఈ విశ్వము మరియు భూమిలో మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చిన చార్ట్ నీట్గా చూస్తే ఏం ఇచ్చాడు సార్ అంటే విశ్వం అనే దాని గురించి ఇచ్చాడు. ఈ విశ్వం గురించి ఇచ్చిన తర్వాత విశ్వ ఆవిర్భావం అనేది ఎలా జరిగింది అని ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మనకి ఈ విశ్వంలో భాగంగా ఉన్న ఏది సార్ అంటే సౌర కుటుంబం గురించి ఇవ్వడం జరిగింది. సౌర కుటుంబం గురించి ఇవ్వడం జరిగింది. ఈ సౌర కుటుంబం గురించి ఇచ్చి ఆ సౌర కుటుంబం యొక్క ఆవిర్భావం గురించి కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. దాని తర్వాత మనకి పర్యావరణం అంశాలు ఇవ్వడం జరిగింది. ఎన్విరాన్మెంట్, పర్యావరణం అనే అంశాలు ఇవ్వడం జరిగింది. ఈ పర్యావరణానికి సంబంధించిన ఏవైతే అంశాలు ఉన్నాయో ఆ అంశాలకు సంబంధించిన అంశాలు మనకి ఇవ్వడం జరిగింది. ఏ అంశాలు ఉన్నాయి సార్ పర్యావరణం యొక్క అంశాలు అని చూస్తే మనకి సహజ పర్యావరణం, సహజ పర్యావరణం అండ్ రెండవది మానవ పర్యావరణం అండ్ మూడవది మానవ నిర్మిత పర్యావరణం అనేది, మానవ నిర్మిత పర్యావరణం అనేది ఉండడం జరుగుతుంది. మళ్ళీ ఈ యొక్క సహజ పర్యావరణం మళ్ళీ రెండు రకాలుగా ఇవ్వ ఇవ్వడం జరిగింది. అవి ఏంటి సార్ అంటే ఒకటి నిర్జీవమైనది అంటే నిర్జీవమైన పర్యావరణం అండ్ రెండవది సజీవమైన పర్యావరణం అనేది, సజీవమైన పర్యావరణం అంట. ఈ సజీవమైన పర్యావరణం అండ్ నిర్మితమైన పర్యావరణం, ఈ నిర్మితమైన పర్యావరణం మళ్ళీ మూడు రకాలుగా ఉండడం జరుగుతుంది. ఓకే, నిర్మితమైన పర్యావరణం మళ్ళీ మూడు రకాలుగా ఉండడం జరుగుతుంది. అదే ఒకటి శిలావరణం అనే పేరుతో పిలవచ్చు, ఒకటి శిలావరణం, రెండవది జలావరణం అనే పేరుతో పిలవడం జరుగుతుంది, జలావరణం అంట.
మూడవది వాతావరణం అనే పేరుతో పిలవడం జరుగుతుంది. వాతావరణం శిలావరణానికి ఎగ్జాంపుల్గా భూమి చెప్తాం, జలావరణానికి ఎగ్జాంపుల్గా నీరు చెప్తాం, వాతావరణానికి సంబంధించి మనకి గాలి, వాతావరణ పొరలు. శిలావరణంలో భూమి, భూమి లోపల ఉండే అంతర్భాగ లక్షణాలు. అయితే సజీవమైన పర్యావరణంలో ఏమొస్తుంది సార్ అని చూసుకుంటే వాతావరణ పొరలు, వాతావరణ పొరలు అనేవి రావడం జరుగుతుంది. ఏవైతే వాతావరణ పొరలు ఉంటాయో ఈ యొక్క వాత సారీ మనకి ఇక్కడ సజీవమైన పర్యావరణంలో జీవావరణం అనేది రావడం జరుగుతుంది. ఏదొస్తుంది సార్ అంటే మనకి సజీవమైన పర్యావరణంలో ఏమొస్తుంది సార్ అంటే మనకి ఓకే ఇక్కడ జీవావరణం అనేది రావడం జరుగుతుంది. జీవావరణం అనేది, జీవావరణం అంటే జంతువులు, మొక్కలు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. దాని తర్వాత మనకి ఇక్కడ ఇదే పర్యావరణం తర్వాత ఇచ్చిన టాపిక్ ఏంటి సార్ అంటే కాలుష్య కారకాలు. కాలుష్య కారకాలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి. దీని తర్వాత మనకి ఇచ్చినది ఏంటి సార్ అంటే విపత్తులు అనే టాపిక్ ఇవ్వడం జరిగింది. ఈ విపత్తులు అనేది మళ్ళీ రెండు రకాలుగా చెప్పడం జరుగుతుంది. ఆ విపత్తుల్లో ఒకటి సహజ సహజ ఓకే విపత్తులు, రెండవది ఏంటి సార్ అంటే మానవ కారక విపత్తులు. ఏంటి సార్ అంటే మానవ కారక విపత్తులు అనే చాప్టర్ చూస్తే మనకి తెలిసిపోవడం జరుగుతుంది. అంటే విశ్వం మరియు భూమి అనే అంశంలో మనకి విశ్వం అంటే ఏమిటి, ఆ విశ్వ ఆవిర్భావం గురించి ఉన్న అంశాలు. రెండవది సౌర కుటుంబం అంటే ఏమిటి, సౌర కుటుంబ ఆవిర్భావ అంశాలు. అండ్ మూడవది పర్యావరణం. ఈ పర్యావరణం అనేది సహజ పర్యావరణం, మానవ పర్యావరణం, మానవ నిర్మిత పర్యావరణం. ఈ సహజ పర్యావరణం మళ్ళీ రెండు రకాలు, నిర్జీవమైనది, సజీవమైనది. మళ్ళీ ఈ నిర్జీవమైనది శిలావరణం, జలావరణం, వాతావరణం. అండ్ ఈ సజీవమైనది జీవావరణం ఉంటుంది. అండ్ ఈ యొక్క పర్యావరణం తర్వాత ఈ పర్యావరణం కాలుష్యమయ్యే కాలుష్య కారకాలు. అండ్ దాని తర్వాత మనకు విపత్తులు. ఈ విపత్తులు అనేవి సహజ విపత్తులు, మానవ కారక విపత్తులు అనేవి ఉండడం జరుగుతుంది. ఇది మనము చూడడం జరుగుతుంది విశ్వం మరియు భూమి అనే దాంట్లో సెవెంత్ క్లాస్లో ఉన్న చాప్టర్. అయితే దీంట్లో ఫస్ట్ విశ్వం అంటే ఏమిటి, విశ్వ ఆవిర్భావం గురించి ఏంటో ఫస్ట్ వన్ తెలుసుకుందాం.